దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 5-6 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 5-6 వచనాలు. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరొక ప్రభు దినాన్ని ఈ జూలై మాసంలో మీరు అనుగ్రహించారు. నాయన, మమ్మల్ని అందరినీ ప్రేమించి జూన్ నెలంతా కాపాడి జూలై నెలలో మీరు ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. ఈ మొట్టమొదటి ఆదివారం ఈ రీతిగా మీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యం మీరు మాకు దయచేశారు. నాయన, 2024 సంవత్సరంలో 6 నెలలు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించారు. 7వ నెలలో ప్రవేశపెట్టినందుకు మీకెన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చదవబడిన లేఖన భాగాలను బట్టి వందనాలు. నాయన, మీ వాక్యాన్ని మేము ధ్యానం చేసుకోబోతూ ఉండగా మీ వాక్కుల ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచండి. మీరేమై ఉన్నారు, మా జీవితాల్లో ఎలాంటి గొప్ప కార్యాలు చేశారో వాటన్నిటిని తలంచుకొని నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని మని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, యాకోబు పత్రిక ఎవరిని ఉద్దేశించి వ్రాయబడిందో మొదటి వచనంలో మనం చదువుదాం. దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశముల యందు చెదరి ఉన్న 12 గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయినది. ప్రియులారా, ఈ యాకోబు ఎవరంటే యేసు ప్రభు సహోదరుడైన యాకోబు. యేసు ప్రభు తర్వాత మరియా యోసేపులకు 4 కుమారులు, కనీసం 2 కుమార్తెలు ఉన్నారని మరి బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. 4 కుమారుల పేర్లు కూడా బైబిల్లో రాయబడ్డాయి. ఆ పేర్లలో మరి యాకోబు అలాగే యూదా అనేటువంటి ఇద్దరు కూడా యేసు ప్రభు సహోదరులు అయినప్పటికీ వారు 66 పుస్తకాల్లో చెరొక గ్రంథాన్ని రాశారు. ఈ యాకోబు ఎవరిని ఉద్దేశించి రాశాడంటే అన్య దేశముల యందు ఏమైపోయారంట, ప్రజలు ఏమైపోయారు, చెదరిపోయినటువంటి వారు. వాళ్ళు యూదులే, ఇశ్రాయేలీలే. వారు క్రీస్తుని అంగీకరించినందుకు భయంకరమైన శ్రమలు వచ్చాయి వారి మీదకి. ఆ శ్రమలకు తట్టుకోలేక క్రైస్తవులు ఆయా దేశాలకు చెదిరిపోయారు. ఆ చెదిరిపోయినటువంటి విశ్వాసుల్ని ఆదరించడానికి, వారిని హెచ్చరించడానికి యాకోబు ఈ పత్రిక రాశాడు. రెండు ఉద్దేశాలు, ఒకటేమో ఆదరించుట, రెండవది హెచ్చరించుట. ఎందుకు ఆదరణ? వారు శ్రమల గుండా వెళ్తున్నారు, కష్టాల గుండా వెళ్తున్నారు.
అలాంటి వారిని ఆదరించాలి. ఎందుకు హెచ్చరిక అంటే వారు అన్యజనుల మధ్య జీవిస్తున్నారు. ఎలా జీవించాలో ఎలా జీవించకూడదో వారిని హెచ్చరించడానికి యాకోబు యొక్క పత్రికని వ్రాశాడు. ఈరోజు మనం యాకోబు పత్రికలో మరి దేవుడు ఏమై ఉన్నాడో కొన్ని విషయాలు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. హెడ్డింగ్ పెట్టుకోండి, యాకోబు పత్రికలో దేవుడు, the God in the book of James. యాకోబు పత్రికలో దేవుడు. దేవుని చిత్తమైతే రాబోయే దినాల్లో మిగిలిన అధ్యాయాలు కూడా మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా దేవుడు ఏమై ఉన్నాడంటే ధారాళముగా దయచేసే దేవుడు. Our God is a providing God. మనం ఆరాధించే దేవుడు ఎవరంటే మంచి ఈవులను ఇచ్చే దేవుడు, ధారాళంగా ఇచ్చే దేవుడు. మనం చదువుకున్న వాక్య భాగంలో చూస్తే 5వ వచనం, మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఎలా ఇస్తాడంట దేవుడు? 5వ వచనం 3వ లైన్ చూడండి, ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేసేవాడు. దేవుడు జ్ఞానం ఇచ్చేటువంటి దేవుడు. ఆ జ్ఞానం కూడా ఎలా ఇస్తాడట? ఏదో కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా కాదు. ఎలా ఇస్తాడు? ధారాళంగా ఇస్తాడు. ప్రియమైన సోదరి సోదరులారా, మనం ఆరాధించే దేవుడు దయచేసే దేవుడు, ఇచ్చేటువంటి దేవుడు, ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు, ముఖ్యంగా జ్ఞానమును అనుగ్రహించే దేవుడు. ఆ మాట రాసుకోండి. మన దేవుడు ఎవరు? జ్ఞానాన్ని అనుగ్రహించే దేవుడు. క్రైస్తవులు ఆ దినాల్లో శ్రమల గుండా, శోధనల గుండా, హింసల గుండా వెళ్తున్నారు. ఆ పరిస్థితిలో వాళ్ళు ఎలా నడవాలో, ఎలా నడవకూడదో, ఎలా మాట్లాడాలో, ఎలా మాట్లాడకూడదో వాళ్ళకి తెలియదు. They need wisdom. వారికి జ్ఞానం కావాలి. అన్య జనుల మధ్య వారు జీవిస్తున్నారు. అలాంటి ప్రజల మధ్య జీవించాలంటే దేవుని బిడ్డలుగా జ్ఞానం కావాలి. అందుకే యాకోబు అంటున్నాడు, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగండి, అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? వాళ్ళకి అనుగ్రహిస్తాడు. ఎలా ఇస్తాడట? ధారాళముగా దయచేసేటువంటి దేవుడు. ప్రియమైన సోదరి సోదరులారా, మనం మారు మనసు పొందినప్పటి నుంచి ఇప్పటి వరకు మన వ్యక్తిగత జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, శోధనలు గుండా మనం వెళ్ళాం. ప్రతి శ్రమలో, ప్రతి శోధనలో, ఇరుకులో, ఇబ్బందులో దేవుడు తన జ్ఞానాన్ని మనకి ధారాళముగా దయచేసినందుకు మనం దేవుణ్ణి స్తుతించి ఆరాధన చేయాలి. కాబట్టి మన దేవుడు మనకేమిస్తున్నాడు? జ్ఞానం ఇస్తున్నాడు. ఆయన జ్ఞానం ఇచ్చే దేవుడు. ఆయన జ్ఞానం ఇవ్వకపోతే చిక్కు సమస్యల్లో నుంచి మనం బయటపడే వాళ్ళం కాదు. ఆయన జ్ఞానం ఇవ్వకపోతే మనం దీవించబడే వాళ్ళం కాదు. ఈరోజు ఇలా ఉన్నామంటే కేవలం దేవుని యొక్క కృప. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం స్పష్టంగా చెప్తుంది, ఆయన ఎవనిని గద్దింపక అందరికీ జ్ఞానమును ధారాళముగా దయచేసే దేవుడు. దేవుడు తన జ్ఞానాన్ని, వివేకాన్ని మనకు అనుగ్రహిస్తున్నందుకు ఈ ఉదయకాలం మనం దేవుని స్తుతించి ఆరాధించాలి. నిజానికి దేవుడు ఎవరో తెలుసా? సర్వజ్ఞాని అయిన దేవుడు. ఆయన సర్వజ్ఞాని అయిన దేవుడు. ఆయన్ని అడిగే వారికి తన జ్ఞానాన్ని ధారాళంగా ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు ఇంకా ఏమేమి ఇస్తాడో కింద మనం చూద్దాం. 16వ వచనం, నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. కాబట్టి దేవుడి దగ్గర నుంచి ఏమొస్తున్నాయి? శ్రేష్టమైన ఈవులిచ్చే దేవుడు. అండర్లైన్ చేసుకోండి ఆ మాట. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 16, 17 వచనాలు. సంపూర్ణమైన ప్రతి వరాన్ని ఇచ్చే దేవుడు. అనగా దేవుడు ఏమేమి ఇస్తున్నాడంటే, ఒకటి జ్ఞానమునిచ్చే దేవుడు, రెండవది ప్రతి ఈవిని, శ్రేష్టమైన ఈవులు, ఈవులు అంటే బహుమానాలు, శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు, మూడవది ఆత్మ వరములను ఇచ్చే దేవుడు. చెప్పండి, ఏమేమి ఇస్తాడు దేవుడు మనకి? జ్ఞానమును అనుగ్రహించే దేవుడు, శ్రేష్టమైన ఈవులనిచ్చే దేవుడు, సంపూర్ణమైన ప్రతి వరాన్ని దయచేసేటువంటి దేవుడుగా మన దేవుడు ఉన్నాడు. ఈ వచనం మీద ఒక కవి పాట రాశాడు. ఈవులెన్నెన్నో దయచేసితివి, నీ స్నేహమే నాకు స్థిరపరచితివి అని. వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. దేవుని ఆరాధిస్తూ అంటాడు, ఈవులెన్నెన్నో దయచేసితివి. ఈవులంటే బహుమానాలు. దేవుడు ఎన్నో బహుమానాలని, ఆశీర్వాదాలని మనకి దయచేసే దేవుడుగా, అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. ఇంకేమిస్తున్నాడు? సంపూర్ణమైన ప్రతి వరాన్ని దేవుడిస్తున్నాడు. విశ్వాసులమైన మనకు ఆత్మవరాలను కూడా దేవుడు సమృద్ధిగా మనకి దయచేసే దేవుడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న వాక్య భాగంలో దేవుడు ఎవరు, ఏమై ఉన్నాడంటే, దేవుడు మనకు జ్ఞానమును అనుగ్రహించే దేవుడు. ఒట్టి జ్ఞానమేనా? ఇంకేమిస్తున్నాడు? శ్రేష్టమైన ఈవులు, సంపూర్ణమైన వరాలను దేవుడిస్తా ఉన్నాడు. దేవుడు సంఘానికి, సంఘములో ఉన్న విశ్వాసులమైన మనకి ఆత్మవరాలని సమృద్ధిగా దేవుడు మనకిస్తా ఉన్నాడు. ఈ శ్రేష్టమైన ఈవులు, సంపూర్ణమైన వరం ఇహలోక సంబంధమైంది కాదంట, ఇవి పరసంబంధమైనవి. ఎక్కడి నుంచి వస్తున్నాయి? జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చుచున్నవి అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి ఆయన అనుగ్రహిస్తున్న జ్ఞానాన్ని బట్టి దేవుని మనం స్తుతించి ఆరాధించాలి. దేవుడు ఇస్తున్న శ్రేష్టమైన ఈవులను, బహుమానాలను బట్టి ఆయన్ని స్తుతించాలి. శ్రేష్టమైన సంపూర్ణమైన వరములను దేవుడు మనకి సమృద్ధిగా ఇస్తున్నందుకు ఆయన్ని మనం స్తుతించి ఆరాధించాలి. కనుక మన దేవుడు ఎవరంటే ఇచ్చే దేవుడు. ఎవరైనా ఇచ్చేది, అనుగ్రహించే దేవుడు. రెండవదిగా మన దేవుడు ఎవరో చెప్తున్నాడు యాకోబు, జ్యోతిర్మయుడగు దేవుడు అన్నాడు. రాసుకోండి. రెండో మాట ఏంటి? జ్యోతిర్మయుడగు దేవుడు. యేసన్న గారి పాట విన్నాం కదా, జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడు అంటే అర్థం ఏంటి? జ్యోతిర్మయుడు అంటే ఇంగ్లీష్ బైబిల్లో ఉంది, the father of the heavenly lights. The father of the heavenly lights. ఆకాశంలో కనబడే వెలుగులకు కర్త ఆయన. ఆకాశంలో కనబడే వెలుగులేంటి? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, వీటన్నిటిని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన. జ్యోతులకు కర్త అని రాసుకోండి. జ్యోతిర్మయుడు అంటే ఏంటి? జ్యోతులను నిర్మించిన వాడు, జ్యోతులకు కర్త అయినటువంటి వాడు. ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం చూస్తే సూర్యుడు కలుగునుగాక అనగానే సూర్యుడు కలిగింది, చంద్రుడు కలుగునుగాక అనే చంద్రుడు కలిగింది, నక్షత్రములు కలుగునుగాక అనగానే నక్షత్రములు ఏమైనాయి? ఏర్పడ్డాయి. ఈ రీతిగా ఆకాశంలో ఉన్నటువంటి మరి పగలును ఏలడానికి సూర్యుడిని, రాత్రిని ఏలడానికి చంద్ర నక్షత్రములను సృష్టించినటువంటి ఆ జ్యోతిర్మయుడిని మనం స్తుతించి ఆరాధించాలి. ఈ జ్యోతిర్మయుడే యేసు క్రీస్తుగా వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు ఏమన్నాడు తన గురించి తాను పరిచయం చేస్తూ? యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం, నేను ఈ లోకమునకు వెలుగునై ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని ఆయన సెలవిచ్చాడు. ప్రియమైన సోదరి సోదరులారా, జ్యోతిర్మయుడగు దేవుడు మనకి వెలుగును ఇచ్చాడు, మనల్ని వెలిగించాడు. ఈ రెండు మాటలు రాసుకోవాలి. వెలుగును ఇచ్చాడు, చీకటిలో ఉన్న మన జీవితాలను ఏం చేశాడు? వెలిగించాడు. వెలిగించినటువంటి జ్యోతిర్మయుణ్ణి మనం స్తుతించి ఆరాధించవలసినటువంటి వారమై ఉన్నాం. అది రెండవ మాట. చివరిగా మూడవ మాట, ఇమ్యూటబుల్ గాడ్, మార్పు లేని దేవుడు. మన దేవుడు ఎవరండి? మార్పు లేని దేవుడు. చూడండి 17వ వచనం, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం మూడవ లైన్. ఆయన యందు, ఆయన యందు అంటే ఎవరి యందు? దేవుని యందు ఏ చంచలత్వమైనను, గమన గమనము వలన కలిగే ఏ ఛాయ అయినను లేదు. గమన గమనం అంటే ఏంటి?
విన్నారా ఎప్పుడన్నా ఈ మాట? గమన గమనం అంటే, గమనము అంటే కదలిక, ప్రయాణం. గమన గమనం వలన కలిగే ఏ ఛాయ, ఛాయ అంటే నీడ. సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతూ ఉంది, భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతూ ఉన్నాడు. చంద్రుడు భూమి చుట్టూ తిరగటం వల్ల, భూమి సూర్యుడు చుట్టూ తిరగటం వల్ల చంద్రుడు అప్పుడప్పుడు ఏమైపోతూ ఉంటాడు? సగం చీకటిగా ఉంటుంది కదా. అమావాస్య, పౌర్ణమి, అమావాస్య అంటే దానిలో ఏముంది? చంద్రుడు చుట్టూ తిరగటం వల్ల, ఆ గమన గమనం వలన ఏం కనపడుతుంది మనకి? కొంత ఛాయ కనబడుతుంది. కానీ చంద్రుడిలో గమన గమనం వలన ఛాయ ఉంటుంది, కానీ దేవుడిలో ఎటువంటి ఛాయ ఉండదు. హల్లెలూయా. అనగా ఆయన మార్పు లేని దేవుడు. ఆయన యందు ఏ చంచలత్వమైనను, చంచలము అంటే కదిలేటువంటి బుద్ధి, చంచల మనసు అంటారు కదా. ఈ మనసు ఒక చోట ఉండదు, ఒక చోట ఉండదు అంటారు, దాన్ని చంచల మనసు అంటారు. దేవుడిలో ఎటువంటి చంచలత్వం లేదు, దేవుడిలో ఎటువంటి ఛాయ, ఎటువంటి నీడ లేదు. ఆయన ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాడు. అది చంద్రగ్రహణం ఉంది, సూర్యగ్రహణం ఉంది, కానీ దేవగ్రహణం లేదు. అంటే దేవుడికి గ్రహణం అనేది లేదు. దేవుడిలో ఎప్పుడు కూడా ఆయన వెలుగుతూనే ఉంటాడు. ఆయన మార్పు లేని దేవుడుగా ఉన్నాడు. ఆయన మార్పు లేని దేవుడు. యేసు ప్రభు మార్పు లేని దేవుడు అనే మాట హెబ్రీ గ్రంథకర్త కూడా జ్ఞాపకం చేశాడు. ఒకసారి చూద్దాం చూడండి. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 8వ వచనం చదువుతున్నా. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం, 13:8. యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును ఒక్కటే రీతిగా ఉండును. మళ్ళీ చదువుదాం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును ఒక్కటే రీతిగా ఉండును. అనగా ఆయనలో ఏం లేదు? మార్పు లేదు. ఇమ్యూటబుల్ గాడ్ అంటారు. మార్పు లేనటువంటి దేవుడు, మారనటువంటి దేవుడు. మనుషులు మారిపోతూ ఉంటారు, కానీ దేవుడు మారడు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, దేవుడు మారడు. మనుషుల మనసులు మారుతూ ఉంటాయి, కానీ దేవుడిలో ఎటువంటి మార్పు ఉండదు, ఉండదు, ఉండదు. Our God is an immutable God. మనం ఆరాధించే దేవుడు మారనటువంటి దేవుడు, మారని ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆ మాట రాసుకోండి. ఎలా ప్రేమిస్తున్నాడు? మారని ప్రేమ, ఆరని ప్రేమ. మనుషుల ప్రేమ మారిపోతూ ఉంటుంది, ఆరిపోతూ ఉంటుంది, కానీ దేవుని ప్రేమ ఎన్నడూ మారదు ప్రియులారా. కనుక యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో ఈ దినం మూడు విషయాలు మనం ధ్యానం చేశాం. మొట్టమొదటిగా అనుగ్రహించే దేవుడు. ఏం అనుగ్రహిస్తున్నాడు? జ్ఞానమును అనుగ్రహిస్తున్నాడు. రెండవదిగా శ్రేష్టమైన ప్రతి ఈవిని అనుగ్రహిస్తున్నాడు. మూడవదిగా సంపూర్ణమైన ప్రతి వరాన్ని అనుగ్రహిస్తున్నాడు. దాన్ని బట్టి ఆయన మనం స్తుతించి ఆరాధించాలి. రెండవదిగా జ్యోతిర్మయుడగు దేవుడు, అనగా ఆయన వెలుగులకు కర్త అయినటువంటి దేవుడు, సూర్య చంద్ర నక్షత్రములను సృష్టించినటువంటి దేవుడుగా ఉన్నాడు. వెలుగుగా ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను వెలిగించినందుకు ఆయన్ని స్తుతించి ఆరాధించాలి. చివరిగా మన దేవుడు మార్పు లేని దేవుడు. ఆయనలో ఏ చంచలత్వము లేదు, గమనాగమనం వలన కలిగే ఏ ఛాయ కూడా లేదు. సూర్యునికి గ్రహణం ఉండొచ్చు, చంద్రుడికి గ్రహణం ఉండొచ్చు, కానీ యేసుకు ఏ గ్రహణం కూడా లేదు. ఆయన ఎప్పుడు వెలుగుతూనే ఉంటాడు. ఆయన మార్పు లేని దేవుడు. మారని ప్రేమతో దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నందుకు ఆయన్ను మనం స్తుతించి ఆరాధించాలి. తలలు వంచండి, వీలైతే మోకరించండి. ఒకరి తర్వాత ఒకరు దేవుని స్తుతించి ఆరాధన చేద్దాం.